దేవుడిచ్చే విందు ఈ భూలోకంలోనేమో రుచి చూడాలి, నీతిని రుచి చూడాలి, సమాధానం రుచి చూడాలి, పరిశుద్ధాత్మ అందరి ఆనందాన్ని రుచి చూడాలి. అప్పుడు మనకు ఆయన మనకు ఏదైనా సరే దేవుడు మనకి ఇస్తానన్న వాగ్దానం ప్రకారము వారి వారి పరిమాణములను బట్టి, వారి వారి విశ్వాస పరిమాణం బట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియారా. దేవునికి స్తోత్రం. అదే విందు ఏంటో ఒకసారి అది కూడా చదివి వినిపిస్తా మీకు. రోమా 14వ అధ్యాయం 17వ వచనము. అదే ఇప్పుడు చెప్పుకున్నది. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమై ఉన్నది.
పరిశుద్ధాత్మ ఆనందమునై.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, భూలోకంలో జరిగే విందులు వినోదాలు వేరు, దేవుడు ఇస్తానన్న విందులు వినోదాలు వేరు. దేవుడు ఇస్తానన్న విందులు వినోదాలు ఏంటంటే నీతి అనే భాగ్యము, సమాధానం అనే భాగ్యము, పరిశుద్ధాత్మ ఆనందం అనే భాగ్యం ప్రియులారా. దేవునికి స్తోత్రం. అది కలిగిన వాళ్ళు, నీతి కలిగిన వాళ్ళు, సమాధానం కలిగిన వాళ్ళు, పరిశుద్ధాత్మ ఆనందం కలిగిన వాళ్ళు దేవుని యొక్క గొర్రె పిల్ల విందుకు పిలువబడతారు ప్రియులారా. వారే ధన్యులు ఈ లోకంలో. ఈ లోకంలో ఎవరు ధన్యులు అంటే ప్రియులారా, గొర్రె పిల్ల అందరూ విందుకు పిలువబడిన వారే ధన్యులు ఈ లోకంలో. అటువంటి విందు ఈ లోకంలో గొప్ప చదువు చదవక్కర్లా, గొప్ప ఉద్యోగాలు చేయక్కర్లా, గొప్ప అంతస్తులు ఉండక్కర్లా, గొప్ప ధనం ఉండక్కర్లా, గొప్ప అధికారాలు ఉండక్కర్లా, గొప్ప ధనం ఉండక్కర్లా. నువ్వు ఎటువంటి వాడివైనా, ఏ విధమైన వాడివైనా నీతిగా జీవించడం నువ్వు మొదలు పెడితే, సమాధానకరమైన జీవితం జీవించడం మొదలు పెడితే, పరిశుద్ధాత్మతో ఆనందం పడిపోవడం మనం జీవిస్తూ మొదలు పెడితే, అప్పుడు దేవుడు పిలిచే విందుకు మనము సిద్ధపడినట్టు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మళ్ళీ సిద్ధపాటు ఉందా? సిద్ధపాటు ఉందా? వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord.
బైబిల్లో భక్తులు అందరూ కూడా ఇటువంటి సిద్ధపాటు కలిగిన వాళ్ళే. ఆ సిద్ధపాటు కోసమే దేవుడు అబ్రహాంను పిలిచాడు. ఆ సిద్ధపాటు కోసమే దేవుడు మోషేని పిలిచాడు. భక్తులందరినీ కూడా పిలిచింది అందుకేనండి. పేతుర్ని, యోహాన్ని, మొత్తం అందరి భక్తుల్ని పిలిచింది దేవుడు సిద్ధపాటు కోసమే. దేనికి సిద్ధపాటు? నీతి జీవితం కోసం సిద్ధపాటు, సమాధానకరమైన జీవితం కోసం సిద్ధపాటు, పరిశుద్ధాత్మ యందలి ఆనందం పొందడం కోసం సిద్ధపాటు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంతే, ఇంకా రెండోది లేదు. అర్థమవుతుందా? చెప్పేది అర్థమవుతుందమ్మా? భాష అర్థమవుతుందా? భాష నేను తెలుగులో మాట్లాడుతున్నా, తెలుగులోనే మాట్లాడుతున్నాను. నాకు ఒకటి తెలుగే ఒకటి వచ్చు ధారాళంగా. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనము దేవుని విందుకు సిద్ధపడాలి అంటే దేవుని పిలుపుకు పిలుస్తున్నాడు, కానీ మనకు సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు కోసమే దేవుడు మనం పిలిచేది. దేవుని రాజ్యం సమీపించినది, మీరు మారు మనసు పొందుడని అన్నది. ఎందుకంటే దేవుడు ప్రియులారా మన సిద్ధపాటు కోసమే. దేంతో సిద్ధపడాలి? దేంతో సిద్ధపడాలి? నీతి జీవితం కోసం సిద్ధపడాలి, సమాధాన జీవితం కోసం సిద్ధపడాలి, పరిశుద్ధాత్మ ద్వారా ఆనందం కోసం సిద్ధపడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను పరిశుద్ధాత్మ ద్వారా ఆనందం కోసం సిద్ధపడుతూ ఉంటా పిల్లారా, ఆనందపడుతూ ఉంటాను పిల్లారా. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు కూడా సంఘాల్లో తిరిగినప్పుడు దేవుడు అద్భుతాలు చేసేవాడు. అద్భుతం చేశారంటే దేవుడు ఉన్నాడు అక్కడ. దేవుడే చేసేది, మనం కాదు. అర్థమైందా? అద్భుతాలు చేసేది ఎవరండి? దేవుడే, మనం కాదు. ఆ అద్భుతం చేసినప్పుడల్లా కూడా నేను ఎంతో సంతోషిస్తా. అబ్బా, యేసే ఉన్నాడమ్మా, ఇక్కడే నా దగ్గరే ఉన్నాడు అనుకుంటాను ప్రియులారా. నా జీవితం అంతా ఆయన శక్తిని చూసి ఆనందపడతానే జరిగిపోయింది ప్రియులారా ఇన్ని సంవత్సరాలు కూడా. కాబట్టి ప్రియులారా, అటువంటి పరిశుద్ధాత్మ అందరి ఆనందం చేత మన జీవితం గడిచిపోవాలి. లేకపోతే ఈ లోకంలో ఎంత గొప్పగా జీవించినా అదంతా వ్యర్థమైన జీవితం కింద వస్తుంది ప్రియులారా.
ఎంత గొప్పగా శ్రేష్టంగా జీవించిన ఈ లోకములో, ఎంత గొప్పవాడువైనా ఈ లోకములో, ఎంత అధికారమైనా ఈ లోకంలో అంత వ్యర్థమైపోతుంది. ఈ లోకంలో ఏ అధికారంలో ఉన్నాడు, రాజ్యాలను ఏలుతూ ఉన్నారు, దేవుని రాజ్యానికి వెళ్తారా? అక్కడ ఉండదు ఈ అధికారం. నీకు 100 ఎకరాల పొలం ఉంది, ఈ 100 ఎకరాలు నీతో అక్కడికి వస్తుందా? ఏమ్మా వస్తా? వస్తా? కొన్ని కోట్ల ధనం ఉంది, ఆ ధనం నీతో వస్తా? మనతో వచ్చేదేంటి ఇక్కడ? నీతి జీవితమే మనతో వస్తుంది దేవుని దగ్గరకు ప్రియులారా. సమాధానకరమైన జీవితమే దేవుని దగ్గరకు వస్తుంది ప్రియులారా. పరిశుద్ధాత్మ ఆనందమే అదే పరలోక రాజ్యానికి వస్తుంది దేవుని దగ్గరకు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎన్ని కావాలి కదా, ఎన్ని ఎట్లా వస్తాయా అని అడగచ్చు మీరు. ఇవన్నీ కూడా ఎట్లా వస్తాయని అడగచ్చు. మనకు ఆశ ఉండాలి కదా. ఆశ ఏమంటే ఆశ? మనం ఈ లోకంలో అనేక వస్తువుల మీద ఆశ ఉంటుంది, అనేక సంపదల మీద ఆశ ఉంటుంది, ఈ లోక అధికారాల మీద ఆశ ఉంటుంది, ఈ లోక గొప్ప ధనము మీద ఆశ ఉంటుంది. కానీ నీతిగా జీవించాలనే ఆశ ఉన్నప్పుడు అది మనకు సొంతం అవుతుంది పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆశ ఉండాలి, నీతిగా జీవించాలి నేను. నీతి అంటే మనం చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాం చెప్పండి? దేవుని మాట వినుటయే నీతి. దేవుని మాట వినుటయే నీతి. నీతిగా జీవించాలి అనే ఆలోచన మనకు ఉండాలి. ఆలోచన ముఖ్యమండి మనకి. ఆలోచన ఇప్పుడు ఆలయానికి వస్తున్నారు మీరు, బాగానే ఉంది, శభాష్. ముందు మీలో ఏం ఆలోచన వస్తుంది? ఆలయానికి వెళ్ళాలి అన్న ఆలోచన ఉంటేనే మీరు వస్తారు. అవునా? అవునా?
లేకపోతే రారు కదా. ఇవాళ చర్చి ఎందుకులే, మనం ఎక్కడికో పని ఉంది, మేము పనికి పోదాం అని నీకు ఆలోచన ఉందనుకోండి, ఆ పనికి పోతాం. ఏం పోతామండి? ఆ పోతాం అక్కడికి. నీ ఆలోచనే, నీ శరీరాన్ని నడిపించేది నీ ఆలోచనే. శరీరాన్ని నడిపించేది నీ ఆలోచనే. లేదు ఇవాళ మంచి పెళ్ళి ఉంది అక్కడ, ఆదివారం రోజు ప్రార్థన రోజు, పెళ్ళికి వెళ్ళాలి అని టిప్ టాప్ తయారవుతాం, నగలు గిగలు వేసుకుంటాం, పౌడర్ రాసుకుంటాం, పోతాం పెళ్ళికి. ఆలోచన దానికి కారణం. నీలో నీతిగా జీవించాలని ఆలోచన ఉంటే నువ్వు ఆలయానికి వస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మన ఆలోచన పిల్లరా, మనల్ని బాగు చేయాలన్నా మనల్ని చెడగొట్టాలన్నా మన ఆలోచన ముఖ్య కారణం. మన ఆలోచన సరిగా ఉంటే మన జీవితం కూడా సరిగానే ఉంటుంది. మన ఆలోచన సరిగా లేకపోతే మన జీవితం కూడా సరిగా ఉండదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా అందరూ అనేక మంది చెడిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఆలోచన ముఖ్యం మనకి, మనం బాగుపడాలంటే. మరి ఆలోచన మన మనసుకు మన వల్ల కాదు. ఏమండి, మన వల్ల వద్దా? కాదుగా. అదే దేవుని ఆత్మ మనం కోరుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ఆత్మను మనం ఎప్పుడైతే కోరుకుంటామో మన ఆలోచనలన్నీ కూడా సక్రమంగానే ఉంటాయి. Hallelujah, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord. ఇప్పుడు మనకి తెలివి, బలం, ఒంట్లో శక్తి ఉన్నంతకాలం మనకి ఏం తోయదు, అసలు ఏమి ఆగం. దేవుని వాక్యానికి మరలం, ఎందుకంటే శక్తి ఉందిగా, బలం ఉందిగా, తెలివి ఉందిగా, ఎన్నింటి బట్టి ఏదేదో చేస్తాం.
నువ్వు దేవుని యందు వాడబడాలి అంటే, నువ్వు మంచి మార్గంలో జీవించాలంటే, శ్రేష్టమైన మార్గంలో జీవించాలంటే నీ ఆలోచన ముఖ్యం. నీ ఆలోచనకి దేవుని పరిశుద్ధాత్మ నీకు తోడై ఉంటే నీ ఆలోచనలన్నీ కూడా బాగానే ఉంటాయి, లేకపోతే బాగుండవు. చూడండి, ఎవరినైనా మీరు కనిపెట్టండి, ఇళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా కానీ. ఒకడు ఏం చేస్తూ ఉంటాడు చూడండి, వాడు ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాడు. ఆలోచన బట్టేగా. ఆలోచన బట్టే కదండి. ఆలోచన సరిగా ఉంటే వాడు చక్కగానే ఉంటాడు. కాబట్టి మనకు ఆలోచన ముఖ్యం. మనకు ఎటువంటి ఆలోచన కావాలి? దేవుని రాజ్యంలో విందు స్వీకరించాలంటే దేవుని పిలుపుకు తగినట్లుగా ఉండాలి. దేవుని పిలుపుకు తగినట్లుగా అంటే ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలి? నీతిగా జీవించాలనే ఆలోచన మనకు ఉండాలి. సమాధానకరమైన జీవితం జీవించాలని మనకు ఉండాలి. తర్వాత పరిశుద్ధాత్మతో ఆనందం పొందాలని మనకు ఉండాలి. అటువంటి ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజున నీకు ఈ మూడు ఇస్తాడండి. అర్థమైందా? అదే జీవితం అంటే ఏమీ లేదు. జీవితం అంటే ఏమీ లేదు. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందంతో ఈ మూడిట్లోనే ఉంది జీవితం అంటే. జీవితం మర్మం ఇది. అప్పుడు దేవుడు పిలుస్తారు. పిలిచినప్పుడు తగిన ఫలాన్ని మనం పొందగలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభా, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభా. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభా. అయ్యా తండ్రి యేసునాయనా, కూడుకొని వచ్చిన బిడ్డలందరూ మీ పాదాలను పట్టినాం ప్రభా. అయ్యా తండ్రి, మీ పిలుపుకు తగినట్టుగా ప్రభా, నీతిని, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందం వచ్చేలాగా మీ కృపను దయచేయమని ఈ యొక్క ప్రార్థన యేసు ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకొని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.